తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో కిడ్నాప్ కలకలం రేగింది. ధవళేశ్వరంలో ఇద్దరు మైనర్ బాలికల కిడ్నాప్ ఘటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గత నెల 22న మైనర్ బాలికలు సరోజిని, పూర్ణిమ కిడ్నాప్ కు గురయ్యారు. ఒడిశాకు చెందిన తల్లి తన ఇద్దరు కుమార్తెలతో 8 ఏళ్ల క్రితం ధవళేశ్వరం వచ్చి అక్కడే నివాసం ఉంటుంది. అయితే వీరు నివాసం ఉంటున్న ఇంటి పై పోర్షన్లో 3 నెలల క్రితం మారాజు అనే వెంకటేష్ అద్దెకు దిగాడు. రైల్వేలో టీసీగా పనిచేస్తున్నానంటూ చెప్పుకున్న వెంకటేష్ బాలికల తల్లికి రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికాడు. మైనర్ బాలికలతో పరిచయం పెంచుకున్న మారోజు వెంకటేష్ బాలికలను కాకినాడలోని ఓ హాస్టల్కు తీసుకువెళ్లాడు. ఆ తర్వాత 28వ తేదీ నుంచి వెంకటేష్ తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. 29వ తేదీన ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో బాలికల తల్లి ఫిర్యాదు చేయగా ఎస్పీ ఆదేశాలతో 4 బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఇక నిందితుడి ఫోన్ గుంటూరు పరిసర ప్రాంతాల్లో స్విచ్ ఆఫ్ అయినట్లు గుర్తించారు. నిందితుడు వెంకటేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.